కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అపరంజి బొమ్మ. కథ మొదలు పెడదాం. అందమైన అమ్మాయికి అంతకంటే అందమైన చిరునవ్వు తోడైతే చూసే వాళ్ళకి కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఇది నిజంగా నా అనుభవపూర్వకంగా తెలిసింది. ఈరోజు ఉదయం లేచి బాల్కనీలోకి వెళ్ళిన వెంటనే జీవితంలో మర్చిపోలేని అందమైన అనుభవం కలిగింది. ఓ అందాల రాశి మా ఎదురింటి బాల్కనీలో నిలబడి నవ్వుతూ ఆ పరిసరాల్ని చూస్తూ నా వంక చూసినప్పుడు నవ్విన అందమైన నవ్వు నా హృదయాన్ని తాకి గిలిగింతలు పెట్టింది. ఆడపిల్లలు అందంగా ఉంటారని తెలుసు, కానీ ఇంతందంగా ఉంటారని, అందులోనూ ఇంతందంగా నవ్వుతారని తెలీదు. నిన్నటి వరకు ఖాళీగా ఉన్న ఎదురింట్లోకి ఎవరో కొత్తగా వచ్చినట్లున్నారు. కాఫీ పట్టుకొచ్చిన అమ్మని అడిగాను, ఎవరైనా కొత్తగా దిగారా అని. అవునరా, నిన్ననే వచ్చారు. అప్పటికే నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావు. రాత్రి లేటుగా వచ్చావుగా, నీకు చెప్పలేదు. మీ డాడీకి తెలిసిన వాళ్ళేలే అంది అమ్మ. ఆఫీస్కి వెళ్ళానన్న మాటే కానీ పదే పదే అందమైన ఆ అమ్మాయి ముఖం, మరింత అందమైన ఆమె చిరునవ్వు గుర్తుకొస్తున్నాయి. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన వెంటనే అమ్మ ఆ అమ్మాయి గురించి మరిన్ని విషయాలు చెప్పింది. ఆ అమ్మాయి పేరు అపరంజి అట. నిజంగా స్వచ్ఛమైన బంగారంలాగే ఉంది. అపరంజి తల్లి తండ్రి ఆమె చిన్నప్పుడే చనిపోయారట. అన్న వదినల దగ్గరే ఉంటుందట. డిగ్రీ పూర్తి చేసిందట. రోజు ఆ అపరంజి బొమ్మను చూడకుండా ఉండలేని స్థితికి వచ్చేశాను. ఉదయం లేచి బాల్కనీలోకి వెళ్ళేసరికి తను ప్రత్యక్షమయ్యేది. చుట్టూ పరిసరాలను చూస్తూ పరవశించిపోయేది. ఆమె అలా నవ్వుతూ చూస్తూ ఉండిపోయేవాడిని. ఓ క్షణం నా నవ్వుతో ఆమె నవ్వు కలిసేది. అలా చూసినప్పుడు ఆమె నా గురించి ఏమనుకునేదో తెలీదు. కాసేపు అక్కడే ఉండి ఆఫీస్కు వెళ్ళాలి కాబట్టి అక్కడ నుండి వచ్చేసేవాడిని. మళ్ళీ మర్నాటి వరకు నాకు కనిపించేది కాదు. ఆ అందాల అపరంజి బొమ్మ నవ్విన నవ్వు ఆమె ప్రేమలో పడేటట్టు చేసింది. అదేనేమో తొలిచూపులోని ప్రేమ. నా వాలకం అమ్మ కనిపెట్టినట్టుంది. ఏరా, ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా అని అడిగింది. అవునమ్మా అన్నాను, ఇంక ముసుగులో గుద్దులాటెందుకని. అయితే నేను ఓసారి వాళ్ళింటికెళ్ళి మాట్లాడతాను అంది అమ్మ. నా ఆనందానికి అవధుల్లేవు. అమ్మ కలుగజేసుకుందంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంకా అపరంజి నా జీవితంలోకి వచ్చేసినట్లే. సాయంత్రం ఆఫీస్ నుంచి చాలా తొందరగా ఇంటికి బయలుదేరాను, అమ్మ శుభవార్త చెబుతుందని. ఇంటికెళ్ళి చూస్తే అమ్మ దిగులుగా కనిపించింది. ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాను. ఆ అమ్మాయి మీద ఆశ వదులుకోరా, ఆమె నీకు కనపడలేదనుకో అంది అమ్మ. నా గుండెల్లో రాయి పడినట్లయింది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అన్నాను. అవునరా, ఆ అమ్మాయిని నువ్వు చేసుకోలేవు. ఎందుకంటే అపరంజి అంధురాలు, మూగది కూడా. అలాంటి అమ్మాయిని నువ్వెలా చేసుకుంటావు చెప్పు. ఇంకామెను మర్చిపో చెప్పింది అమ్మ. పిడుగుపడి గుండె ఆగినట్లయింది. అక్కడి నుంచి నా రూంలోకి ఎలా వచ్చానో తెలీదు. ఆ రాత్రి భోజనం చేయలేదు. నిద్ర పట్టలేదు. తెల్లవార్లూ అపరంజి గురించే ఆలోచన. ఆమె లేని జీవితాన్ని ఊహించలేకపోతున్నాను. ఇంకా ఆమె గురించి వేరేగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఆమె తోడు లేనిదే నా జీవితం. ఆమెకు కళ్ళు లేకపోతేనేం నా కళ్ళతో ఆమెకు లోకాన్ని చూపిస్తాను. తను మూగదాన్ననే ఆలోచన రానివ్వను. నా మాటలతో మురిపిస్తాను. అదే అమ్మకు గట్టిగా చెప్పేస్తాను, నేను అపరంజినే పెళ్లి చేసుకుంటానని. ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది. అపరంజిని దగ్గర్నుంచి చూడాలని, నా మనసులో తన పట్ల ప్రేమ ఎంత ఉందో చెప్పాలని ఆశపడ్డాను. కానీ అవకాశం రాలేదు. ఓ రోజు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి లోపలికి అడుగుపెట్టే సమయంలో హాల్లో నుంచి నవ్వులు వినిపిస్తున్నాయి. ఏంటాంటీ మీ అబ్బాయి ఒట్టి పిరికివాడిలా ఉన్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటానన్న పెద్ద మనిషి కనీసం నన్ను చూడటానికి కానీ నాతో మాట్లాడటానికి కానీ రాలేదు. పోనీ ఫోన్ కూడా చేసి మాట్లాడలేదు. ఓ తీయని స్వరం వినిపించింది. వాడు నిజంగా బుద్ధిమంతుడమ్మా. వాడికలాంటివి నచ్చవు. నీ మీద వాడి ప్రేమ నిజమైంది అవునో కాదో నువ్వు తెలుసుకోవాలనుకున్నావు కాబట్టి నీకు కళ్ళు కనపడవని, మూగదానివని అబద్ధం చెప్పాను అంది అమ్మ. ఎంత నాటకమాడారిరువురు అనుకుంటూ హాల్లోకొచ్చి గుండె పట్టుకుని అబ్బా అంటూ కూలబడిపోయాను. అపరంజి, అమ్మ ఇద్దరు కంగారు పడిపోయారు. ఏమయ్యిందిరా అంటూ అమ్మ, ఏమయ్యిందండి అంటూ అపరంజి నా దగ్గరకొచ్చారు. గుండెల్లో నొప్పిగా ఉందమ్మా, హార్ట్ అటాక్ ఏమో అన్నాను. డాడీ ఇంట్లో లేరేమో అమ్మ ఏడుస్తూ కంగారు పడిపోతుంది అంబులెన్స్ పిలవడానికి. అపరంజి నా గుండెల మీద పడి బోరున బోరుమని ఏడుస్తోంది. మరింత ఏడిపించకూడదని అపరంజి ముఖాన్ని దగ్గరికి తీసుకుని నవ్వుతూ కన్ను గీటాను. ఆ అంటూ నోరావలించి ఆశ్చర్యంగా నా వంక చూసింది. టక్కున ఆమె బుగ్గ మీద ఓ ముద్దు పెట్టాను. ఓ అందమైన చిరునవ్వుతో నా గుండెల్లో తల దాచుకుంది. అమ్మ తెల్లబోయి మా ఇద్దరి వంక చూసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.